వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి గల కోపానికి గల కారణాలను విశ్లేషించారు Ys Jagan. పుంగనూరులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై జరిగిన దాడి గురించి విలేకరుల సమావేశంలో ప్రస్తావనకు వచ్చినప్పుడు దీని గురించి వివరించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబుది ఒకే జిల్లా. ఇద్దరు నాయకులు చిత్తూరు జిల్లాకు చెందిన వాళ్లే. ఒకప్పుడు క్లాస్మేట్స్ కూడా. ఇద్దరు కలిసి చదువుకున్నారనే విషయం తెలిసిందే. అంత స్నేహంగా ఉండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు మధ్య ఎందుకు గొడవలొచ్చాయనే విషయంపై జగన్ మాట్లాడారు. కాలేజీలో చదువుకునేటప్పుడు పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టారట అని జగన్ చెప్పారు. ఆ కోపాన్ని చంద్రబాబు ఇప్పటికీ తట్టుకోలేకపోతున్నాడని, జీర్ణించుకోలేకపోతున్నాడని వ్యాఖ్యానించారు. పెద్దిరెడ్డిని తొక్కాలని చంద్రబాబు ఎప్పుడు విపరీతంగా ప్రయత్నం చేస్తుంటాడని Ys Jagan అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే చంద్రబాబుకు పీకల దాకా కోపం ఉంటుందని జగన్ అన్నారు. తనను కాలేజీ రోజుల్లో కొట్టాడనే కోపంతో పెద్దిరెడ్డి కుటుంబాన్ని తొక్కేయాలని, వాళ్లను నాశనం చేయాలని, అవకాశం దొరికినప్పుడల్లా బండ వెయ్యాలని చూస్తుంటాడని పేర్కొన్నారు జగన్. ఆ కక్షతోనే పెద్దిరెడ్డి గాని ఆయన కుటుంబ సభ్యులు గాని ఎక్కడికి వెళ్లినా దాడులు చేయాలని చంద్రబాబు చూస్తుంటాడని జగన్ ఆరోపించారు. వాళ్ళ సొంత నియోజకవర్గం పుంగనూరులో మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్పరెడ్డిపై తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడి చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రెడ్డప్పరెడ్డి కారును TDP నాయకులు తగలబెట్టారని, మిథున్ రెడ్డి కారును ధ్వంసం చేశారని జగన్ చెప్పారు. TDP నాయకులే దాడులు చేసి మళ్లీ మిథున్ రెడ్డి, రెడ్డప్పరెడ్డిపై ఎందుకు కేసులు పెట్టారని జగన్ విమర్శించారు. చంద్రబాబు రాజకీయం ఇలాగే ఉంటుందని అన్నారు. నిజానికి పెద్దిరెడ్డి కుటుంబానికి మంచి పేరు ఉందని జగన్ అన్నారు. అందుకే రామచంద్రారెడ్డి ఏడుసార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారని గుర్తు చేశారు. ఆయన కుమారుడు మిథున్ రెడ్డి మూడుసార్లు లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించారని చెప్పారు. మంచి పేరు ఉండటం వల్లే వాళ్ళు ప్రతి ఎన్నికల్లోనూ గెలుస్తూ వస్తున్నారని జగన్ పేర్కొన్నారు.